హా శాంభవి, ఓంకారివి నీవే, బీజాక్షరి నీవే, వల్లు షడ్రమాన్ కొడితే తలలు మాట్లాడునా, వడివడి మాటలు తడబడకుండా, తడబడి మాటలు వడివడకుండా నేల రాస్తివమ్మ. ఊరికి ఉత్తరాన పల్లెకు పరిదక్షిణాన శక్తి జాలములకు హద్దు శక్తి జాలములు, మూడు ముఖాల శూలమొకటి, ఆరు ముఖాల కత్తి ఒకటి, విభూది బండారు చేతికి తీసుకొని ధరణిపై వేస్తే ధరణి పటపటా పగిలి పాతాళ భైరవుడే పైకి వస్తే తాండ భైరవుని కొట్టేసి ఎగిరేటి పక్షి ఎగరనివ్వకుండా, ఆడేటి పక్షి ఆడనివ్వకుండా కాలం చితికిన కండలు కనుగు చేతికి తీసుకొని ఎరికెలవాని మంత్రము, ఆదివ్యనాథ మంత్రము, 36 ఓ మంత్రములు, నీ మంత్రానికి సాటిరారెవరని అభయమిస్తివో జగలోక మాత కనకదుర్గ, అందముగా ఆనందముగా ఆనందవరమందు నెలకొంటివో నైకతాంబ సరసద్గుణ నికురాంబ శ్రీ వీర చౌడమాంబ. మళ్ళీ హా శాంభవి, విభూది ఒక చేత వీరంగమొక చేత గనగనా గంటలే గల్లు మనగా పచ్చాకు కురువేలు పైనున్న విభూది వన్య వస్త్రముల మీద వీరబలుకు బలక కుడి చేత నరకంగా పెడుబులు పెట్టంగా నీకెదురైన వారికి గుండెలు చెదరగా దక్షయాగం బెల్ల తల్లడిల్ల దక్షయాగానికి వచ్చిన దేవతలు మూల మూల సురులు లంకించితే సురుల గుండెలు పగలే నక్షత్రములు నేలవరాలే. ఆహా నీ పాటి దైవంబులెవరమ్మా అడిగినప్పుడు వరములు ఇత్తు అగ్ని తంబుగా అందముగా ఆనందముగా ఆనందవరమందు నెలకొంటివో నైకతాంబ సరసద్గుణ నికురాంబ శ్రీ వీర చౌడమాంబ.
ఉగాది పండుగ సందర్భంగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. శ్రీ నందవరం చౌడేశ్వరి మాత తొగటవారి
ఉగాది పండుగ సందర్భంగా భక్తాదులందరికీ దసరా
దేవి మాత. ప్రతి ఒక్కరూ
పండుగ సందర్భంగా అందరికీ ఇదే కానుక.
అమ్మ కృపకు పాత్రులు కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఇట్లు సదా అమ్మవారి సేవలో మీ ఉమాపతి.